Welcome to our channel. కేంద్ర దృష్టి యోగంతో ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతున్నాయి. వేద జ్యోతిష శాస్త్రంలో ఈ యొక్క మాసంలో గ్రహాల సంచారం ద్వాదశ రాశుల వారి జీవితాలను ప్రభావితం చేస్తుంది. గ్రహాల రాకుమారుడైన బుధుడు యముడితో కలిసి కేంద్ర దృష్టి యోగాన్ని ఏర్పరుస్తాడు. గ్రహాల రాకుమారుడైన బుధుడు ప్రతి 15 రోజులకు ఒకసారి రాశిని మారుస్తాడు. ప్రతి నెలలో 2 సార్లు బుధుడు రాశిని మారుస్తాడు. కేంద్ర దృష్టి యోగము త్వరలో బుధుడు తులారాశిలో ప్రవేశిస్తాడు. తులారాశిలో బుధుడు అక్టోబర్ 24 వరకు ఉంటాడు. ఇక బుధుడు యముడు ఒకరికొకరు 90 డిగ్రీల వద్ద అక్టోబరు 7వ తేదీన 2 గంటలకు 2 గంటల 22 నిమిషాలకు కేంద్ర దృష్టి యోగాన్ని ఏర్పరిస్తే ఈ సమయంలో యముడు మకర రాశిలో ఉంటాడు. కేంద్ర దృష్టి యోగంతో 3 రాశుల వారికి అదృష్టం రాబోతోంది. రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ఈ రాశి వారికి బుధ యమ కేంద్ర దృష్టి యోగం అదృష్టాన్ని ఇస్తుంది. ఈ సమయంలో స్నేహితులు, కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. బుధుడు మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచి మంచి జీవితాన్ని ఇస్తాడు. బ్యాంకు రుణాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి రుణాలు దొరుకుతాయి. అప్పుల నుంచి బయటపడతారు. మీ పోటీదారుల కంటే మెరుగ్గా ఉంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కళా సాహిత్య రంగంలో ఉన్నవారికి శ్రేయస్సు కలుగుతుంది. కర్కాటక రాశి వారికి బుధుడు యముడి కారణంగా ఏర్పడే కేంద్ర దృష్టి యోగం సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ యొక్క సమయంలో కర్కాటక రాశి జాతకులకు అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు. కుటుంబంలో శాంతి, ఆనందం నెలకొల్పుతుంది. కర్కాటక రాశి జాతకులకు భవిష్యత్తులో గణనీయమైన ప్రయోజనాలు కలుగుతాయి. తల్లితో సంబంధాలు మెరుగుపడతాయి. స్నేహితుల సహాయంతో మీరు అనుకున్న లక్ష్యాలను చేకూర్చిపోతూ ఉన్నారు. మకర రాశి వారికి కేంద్ర దృష్టి యొక్క ప్రయోజనాలు ఇస్తుంది. వీరి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తుంది. ఉద్యోగులకు ఉన్నతాధికారులతో మంచి సంబంధాలు కొనసాగుతాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి గణనీయమైన లాభాలు పొందుతారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు పొందుతారు. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. మకర రాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.